ప్రతి వ్యక్తి ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి. మనం భూసార పరీక్షలు ఎట్లా చేసుకుంటామో, ఆరోగ్యం బాగాలేకపోతే రోగ నిర్ధారణ పరీక్షలు ఎట్లా చేసుకుంటామో, భూమి ఉన్న వాళ్ళందరూ ఒక్కసారన్నా హక్కుల పరీక్ష చేసుకుంటే రెండు ఉపయోగాలు ఉంటాయి. అసలు ఏమైనా సమస్య ఉందా లేదా బయటపడుతుంది, సమస్య ఉంటే ఎట్లాంటి సమస్య ఉంది అనేది తెలుస్తుంది. ఈ రోజున మనకు సమస్య ఉందని తెలుసు, కానీ అది ఎలాంటి సమస్య, పరిష్కారం ఎట్లా అనేది మనకు తెలియదు. అంటే మనం రోగ నిర్ధారణ పరీక్షలు చేయకుండానే ట్రీట్మెంట్ మొదలుపెట్టినాం. జ్వరం రాగానే దేనికోసం వచ్చిందో తెలియదు, కానీ ఒక పారాసెటమాల్ గోల్లో డోలో టాబ్లెట్ వేసుకుంటాం. అదే రోగ నిర్ధారణ చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుంది. భూములకు కూడా అచ్చంగా అదే జరుగుతుంది. చాలామంది రైతులకు ఈ రోజు కూడా ఆ భూమికి సమస్య ఉందో లేదో తెలియదు. భూమి అమ్మకాలు కొనుగోలు చేయడానికి పోయినప్పుడు తెలుస్తుంది నిషేధ జాబితాలో ఉందని, ఇంకేదో అవసరం వచ్చినప్పుడు తెలుస్తుంది పట్టా భూమి ప్రభుత్వ భూమిగా పడుందని, ఓ రెండు గుంటల భూమి తగ్గిందని. ఎప్పుడు తెలుస్తుంది? కాగితాలతో అవసరం ఏర్పడినప్పుడే తెలుస్తుంది తప్ప ఈ రోజు కూడా చాలామంది రైతులకి వాళ్ళ భూమికి సమస్య ఉందనే విషయం కూడా తెలియదు. అదొకటైతే, సమస్య ఉన్నా అది ఏ సమస్య, దాని పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలి అనే ఒక అవగాహన కూడా లేదు. కాబట్టి ప్రతి రైతు ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి అనే ఏదైతే నినాదం లీఫ్ సంస్థ ఇస్తుందో దానికోసం ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి ఎవరన్నా కాగితాలు పంపిస్తే ఇప్పటిదాకా ఒక వెయ్యి మంది రైతులకి మేము అట్లా భూమి హక్కుల పరీక్ష చేశాం. వంద రూపాయలు ఫీజు వసూలు చేసి ఏ రైతు మమ్మల్ని సంప్రదించినా సర్వే నెంబర్కి ఒక వంద రూపాయలు అడ్మినిస్ట్రేటివ్ ఫీజు వసూలు చేసి వెయ్యి మందికి అట్లా భూమి హక్కుల పరీక్ష చేశాం. ఇప్పుడు అట్లా కాకుండా ఒక చోట పెద్ద ఎత్తున చేయాలనే ఉద్దేశంతో యాచారం మండలంలో ఉన్న అందరి రైతులకు కూడా ఈ భూన్యాయ శిబిరాలు నిర్వహించి భూమి హక్కుల పరీక్ష చేయబోతున్నాం. ప్రతి రైతుకి మేము భూమి హక్కుల పరీక్ష చేస్తాం. ఈ శిబిరం పెడతాము. ఈ ఇరవై ఒక్క గ్రామాలలో ఒక రోజుగా జరిగే శిబిరం కాదు, ఒక పది రోజుల పాటు, వారం పది రోజుల పాటు అక్కడే బృందం ఉంటారు. ఏ రైతైనా సమస్య ఉన్న వాళ్ళందరూ అక్కడ రావచ్చు, వాళ్ళ కాగితాలు చూపించవచ్చు, భూమి హక్కుల పరీక్ష చేస్తాము, సమస్య ఏముందో చెప్తాము, ఆ సమస్య పరిష్కారం ఏ విధంగా చేయొచ్చు అని చెప్పడానికి ఈ భూ న్యాయ శిబిరాలు నిర్వహించబోతున్నాం. దీనివల్ల ఏం జరుగుతుంది? ఒకటి, రైతుకి ఏం సమస్య ఉందో అర్థమవుతుంది, పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తుంది. ఒక చిన్న అప్లికేషన్ ఫామ్ డిజైన్ చేసినాం, అది మీ అందరి ముందు ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నాం. అప్లికేషన్ ఫామ్ ఒక చిన్న రెండు పేజీల అప్లికేషన్ ఫామ్, అది గనక వాళ్ళు నింపి ఇస్తే ఆ అందులో ఉన్న వివరాల ఆధారంగా మేమే రికార్డును పరిశీలిస్తాం. అవసరం అనుకుంటే మన టీమే ఫీల్డ్కి వస్తుంది. ఇవన్నీ చూసి ఒక సింగిల్ పేజ్ రిపోర్ట్ రైతు చేతిలో పెడతాం. ఇగో ఇది మీ భూమి, దీనికి ఈ సమస్య ఉంది, దీని పరిష్కారానికి ఇక్కడికి పోవాలని ఒక రిపోర్ట్. అంటే మనం కనుక ల్యాబ్ పోయి రక్త పరీక్ష, మూత్ర పరీక్ష చేసుకుంటే వాడు ఒక రిపోర్ట్ ఇస్తాడు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకు తోచిన వైద్యం మనం చేసుకుంటాం. మనకు కొంచెం నాలెడ్జ్ ఉంటే సొంత వైద్యం చేసుకుంటాం. ఆర్ఎంపీ దగ్గరకో లేదా లోకల్ డాక్టర్ దగ్గరకో, డబ్బులు బాగుంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పోతాం. land కూడా అదే చేయబోతున్నాం. రాబోయే నెల రోజులలో మేము భూమి హక్కుల పరీక్ష చేసి మీ చేతిలో రిపోర్ట్ ఉంచుతాము.
రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుని ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఉన్నదాన్ని చూసుకోవచ్చు. రేపు ప్రభుత్వం ఏ మార్పు చేర్పులు చేసినా మీ చేతిలో ఉన్న రిపోర్ట్ ఏదైతే ఉంటుందో దీని ప్రాతిపదికన సమస్యల పరిష్కారానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది మొదటిది. రెండోది, ఇది ఎవరో బయట నుంచి వచ్చి చేయటం కాకుండా బయట నుంచి మాలాంటి వాళ్ళం వస్తాము, కానీ ప్రతి గ్రామంలో ఇద్దరు ముగ్గురు వాలంటీర్లను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కూడా ఇందులో భాగస్వాములు చేసి వాళ్ళ ద్వారానే ఈ భూమి హక్కుల పరీక్ష చేయబోతున్నాం. దానివల్ల లబ్ధి ఏం చేకూరుతుందంటే, మేము అక్కడ వారం రోజులే ఉంటాం, కానీ మేము ఎవరికైతే శిక్షణ ఇస్తామో ఆ గ్రామంలో వాళ్ళు ఎప్పుడూ ఆ గ్రామంలోనే ఉంటారు. వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళ చేతిలో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, వాళ్ళకి రికార్డ్ ఎట్లా చూడాలో తెలుస్తుంది, వాళ్ళకి చట్టాల మీద అవగాహన ఉంటుంది, సమస్య వస్తే ఎవరి దగ్గరికి పోవాలో వాళ్ళ దగ్గర కొన్ని ఫోన్ నెంబర్లు ఉంటాయి, కొంతమంది పరిచయం ఉంటుంది. కాబట్టి శాశ్వతంగా ఆ గ్రామంలో ఈ ఆ అంశాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు కూడా తయారు కాబోతున్నారు. ఒక్క వాక్యంలో చెప్పాలంటే, లీ సంస్థ ఆధ్వర్యంలో రాబోయే నెల రోజులలో యాచారంలో ఉన్న అన్ని గ్రామాలలో భూ న్యాయ శిబిరాలు నిర్వహించి ప్రతి రైతుకు హక్కుల పరీక్ష చేసి మీ చేతిలో ఒక రిపోర్టు పెడతాము. ఈ మండలంలో ఉన్న రైతులు చేయాల్సిన పనల్లా ఆ శిబిరానికి వెళ్ళండి, మీ సమస్య చెప్పండి, మీకు అవగాహన ఉంటే మీరే అప్లికేషన్ ఫారం ఫిల్ చేసి ఇవ్వండి, లేదంటే అక్కడ కూర్చున్న వ్యక్తిని అడగండి, వాళ్ళే ఈ అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తారు. ఆ సమాచారం తీసుకొని మళ్ళీ మండల కేంద్రానికి వచ్చిన తర్వాత ఒక వారం పది రోజులలో మేమే నివేదిక తయారు చేస్తాం. మళ్ళీ గ్రామానికి వెళ్ళి మళ్ళీ ఒక క్యాంపు నిర్వహించి ఈ రిపోర్ట్లన్నీ అందజేసి వస్తాం. ఇది ఈ శిబిరాల ద్వారా చేయబోయేది. ఇక మరి ఇది యాచారం చేస్తే ఇంకో చోట ఎక్కడ ఉపయోగం ఏముంటుందంటే, ఇప్పుడు నేను ఏదైతే పేర్కొంటున్నానో తెలంగాణ మొత్తంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు మనం కనుక చేసినట్లయితే ఎవరికి ఏ సమస్య ఉంది, ఎట్లా పరిష్కారం చేయాలో ఒక మంచి ఫలితాలు ఈ కార్యక్రమం ఇస్తుంది. కాబట్టి యాచారం మండలంలో మనం అందరం గట్టి సంకల్పం చేసుకొని ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కనుక మనం సక్సెస్ చేయగలిగితే రేపు పొద్దున మనం అడగొచ్చు, ప్రభుత్వాన్ని అడగొచ్చు, ఇతర సంఘాల వాళ్ళని అడగొచ్చు, ఇగో ఈ కార్యక్రమాన్ని మనం రాష్ట్రం అంతా చేద్దాం, ప్రతి రైతుకు భూమి హక్కుల పరీక్ష చేద్దాం, సమస్య గుర్తిద్దాము, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం ఏం చేయాలో ఆలోచన చేస్తుంది. ఇది మనం ఈ కార్యక్రమం.